వాడల్లో వలలో కృష్ణయ్య ఆటల్లో వలలో ఆటలు ఆడుకొని వలలో ఇంటికి రాగానే వలలో ఆటలు ఆడుకొని వలలో ఇంటికి రాగానే వలలో తల్లి యశోదమ్మ వలలో కాళ్ళకు నీళ్ళిచ్చే వలలో తల్లి యశోదమ్మ వలలో కాళ్ళకు నీళ్ళిచ్చే వలలో కాళ్ళకు నీళ్ళిచ్చి వలలో కలియబార చూసే వలలో కాళ్ళకు నీళ్ళిచ్చి వలలో కలియబార చూసే వలలో చేతులకు నీళ్ళిచ్చి వలలో తేరి పార చూసే వలలో చేతులకు నీళ్ళిచ్చి వలలో తేరి పార చూసే వలలో తల్లి యశోదమ్మ వలలో ఏమని అనుచుండే వలలో తల్లి యశోదమ్మ వలలో ఏమని అనుచుండే.
రాత్రి మిషన్ మస్తు తిప్పలు పెట్టింది. మిషన్ అన్నకు ఫోన్ చేసి వస్తలేదని చెప్తే ఆయిల్ వేసి తిప్పి వేరేది పెట్టమ్మా మంచిగా వస్తుందేమో చూడు ట్రై చేయి అన్నాడు. రాత్రి మంచిగా రాలేదు, చిక్కు చిక్కు వచ్చింది మిషన్. రాత్రి మిషన్ సరిగా రాలేదు, కుట్టు తెగిపోవడం అలా జరిగింది. మళ్ళీ అన్నకి మిషన్కి మొన్ననే చేయించామన్నా ఎందుకు ఇట్లా వస్తుంది, ఇది మళ్ళీ మళ్ళీ తెగిపోతుంది, నిన్న మొన్న కుట్టలేనని అంటే ఇక ఇప్పి అయితే చూడమ్మా, ఇప్పి చూసి ఆయిల్ అయితే వెయ్యి, దారం వచ్చే దాంట్లోకి వెళ్ళి గిడంగా ఒకసారి మంచిగా తీసి మళ్ళీ పెట్టు, నట్టు మంచిగా సరి చెయ్యి అని అన్నాడు అన్న. అయితే ఫోన్ చేస్తే ఇప్పుడైతే బాగానే పర్వాలేదు, మంచిగానే వస్తుంది. ఏంటంటే మిషన్ కుట్టు మంచిగా వస్తేనే కుట్టబుద్ధి అవుతుంది. ఇంకా చిక్కు చిక్కు వస్తుంటే కుట్టాలనిపించేది, మళ్ళీ మళ్ళీ తెగిపోవడం అలా జరుగుతుంటే ఇబ్బందిగా ఉంటుంది. కుట్టు సాఫ్ వస్తేనే బ్లౌజ్ అనేది ఏదైనా సరే నీట్గా ఉంటుంది. ఆ కుట్టు మంచిగా రాకపోతే అసలు కుట్టబుద్ధి కాదు. ఇంకో లంగోట్లు అయితే కుడుతున్నా ఫ్రెండ్స్. మా ఊరే ఒక అమ్మాయి ఇచ్చింది లంగోటీలు కుట్టమని. ఇగో లంగోటి అయితే కట్ చేసి కుట్టాను, డబ్బా షేప్ కట్ చేశాను, కట్ చేసి అయితే కుట్టినా. ఇంకా నాలుగైదు ఉన్నాయి కుట్టాలే. ఏంటంటే కుట్టు మంచిగా వస్తేనే కుట్టబుద్ధి అవుతుంది, ఏదైనా సరే బ్లౌజ్ అయినా సరే ఏదైనా సరే. కుట్టు తెగిపోతుంటే మళ్ళీ మళ్ళీ రిస్క్ వచ్చేస్తుంది కుట్టు అనేది. ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే వస్తుంది, బాగా వస్తుంది చూడండి. స్పీడ్ రాత్రి స్పీడ్ స్పీడ్ కుట్టినా కానీ తెగిపోతుండే, ఇప్పుడైతే పర్వాలేదు బాగానే వస్తుంది. మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ బెల్ గంట కొట్టండి, మా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. Please support me.